హాయ్ అండి, నమస్తే అండి. నేను మీ ఈశ్వర్. Welcome to Bodlas kitchen. ఈరోజు మనం కొత్తిమీర టమాటా పచ్చడి చేసుకుందామండి. దీనికి ముందుగా ఒక పది పచ్చిమిర్చి, హాఫ్ కేజీ టమాటా, ఒక కట్ట కొత్తిమీర, ఎల్లుల్లిపాయలు, చిన్న నిమ్మకాయ అంత చింతపండు తీసుకున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని రెండు స్పూన్లు నూనె వేసుకొని పచ్చిమిర్చిని ఇలా తుంపి మనం వేయించుకున్నాను. అవి వేగిన తర్వాత టమాటాను వేసుకున్నాను ముక్కలుగా కట్ చేసుకొని. ఇప్పుడు ఒక రెండు స్పూన్లు సాల్ట్ వేసుకున్నాను, కొంచెం పసుపు వేసుకున్నాను. అవి మగ్గిన తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, అలాగే కొత్తిమీరను శుభ్రంగా కట్ చేసి మనం మగ్గపెట్టుకోవాలండి. ఇదంతా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార పెట్టుకొని మిక్సీ జార్లో ఎల్లుల్లిపాయలు, ఈ టమాటా మిశ్రమం మొత్తం మిక్సీ పట్టుకొని ఇప్పుడు మనం తాలింపు చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకొని ఒక రెండు స్పూన్లు నూనె వేసుకొని తాలింపు గింజలు, ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర, ఇంగువ వేసి ఇవి వేగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పచ్చడి మొత్తం వేసి ఒక్క నిమిషం ఇలా మనం పెట్టుకుంటే చాలా టేస్టీ అయిన టమాటా పచ్చడి రెడీ అండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్.